హలో ఫ్రెండ్స్, ఇవాళ మన వీడియో వచ్చేసి ఒక మంచి స్వీట్ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ స్వీట్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి, అది కూడా తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో మాత్రమే. అలాగే ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుందండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంక ఈ టేస్టీ స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇంకెక్కడ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్ వరకు శనగపిండిని యాడ్ చేసుకుంటున్నాను. ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు మిల్క్ని వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఏదైనా ఒక విస్కర్ లేదా స్పూన్ తీసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి రెండింటిని కూడా. ఈ శనగపిండిని కలిపేటప్పుడు లమ్స్ ఫామ్ అయినా మరేం కాదండి. ఈ విధంగా కలుపుకున్న మిశ్రమాన్ని ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. కొంతమందికి నెయ్యి ఇష్టం ఉండదు కదా, నెయ్యి ఇష్టం లేని వాళ్ళైతే సన్ఫ్లవర్ ఆయిల్ లేదా ఏదైనా రైస్ బ్రాండ్ ఆయిల్ యూస్ చేయొచ్చు. ఒక్క శనగ నూనె తప్పించి మీరు ఏదైనా యూస్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ హోమ్ మేడ్ నెయ్యిని ప్రిఫర్ చేస్తున్నాను. నెయ్యి కరిగి కొద్దిగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా శనగపిండి మిశ్రమాన్ని అందులో వేసుకోవాలి. ఈ శనగపిండిని అంతటిని కూడా నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలండి. నెయ్యిలో బాగా వేయించుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. కొంతమంది నెయ్యిని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు నెయ్యిని ఎంతైనా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, ఈ శనగపిండిని నెయ్యిలో ఆ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. శనగపిండి బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక హాఫ్ కప్ వరకు బొంబాయి రవ్వను వేసుకుంటున్నాను. ఈ బొంబాయి రవ్వను సూజీ రవ్వ అలాగే ఉప్మా రవ్వ అని పిలుస్తారు కదా, ఆ రవ్వను తీసుకోవాలండి. ఈ బొంబాయి రవ్వను కూడా శనగపిండిలో బాగా కలిసేట్టుగా కలుపుకుని బాగా ఫ్రై చేసుకోవాలి రెండింటిని కూడా. ఇలా నెయ్యిలో రెండింటిని ఫ్రై చేసుకున్న తర్వాత కమ్మటి స్మెల్ వస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోయినట్లే. చూసారు కదా, రెండు బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకుని అందులోకి షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. మనం శనగపిండిని ఎంతైతే తీసుకున్నామో షుగర్ని కూడా అంతే తీసుకోవాలి. శనగపిండిని ఒక కప్ వరకు తీసుకున్నాం కదా, సో అందుకోసం షుగర్ని కూడా ఒక కప్ వరకే తీసుకోవాలి. షుగర్ మనకి ఇక్కడ పాకం రానవసరం లేదండి, కరిగిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఈ పాకంలోకి యాలకుని వేసుకుంటున్నాను. యాలకుని వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్తో బాగుంటుంది కదా స్వీటు. ఈ షుగర్ వాటర్ అనేది 2-3 సార్లు బాగా పొంగ రావాలండి. ఇప్పుడు ఈ షుగర్ సిరప్లోకి 2 స్పూన్స్ వరకు మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ స్వీట్లోకి మిల్క్ పౌడర్ యాడ్ చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు వేసుకోవాలనుకుంటే మరి కాస్త మిల్క్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి, స్వీట్ చాలా టేస్టీగా ఉంటుంది. ఆ విధంగా పాకంలోకి మిల్క్ పౌడర్ వేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ సిరప్ని పక్కన పెట్టేసుకుని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా శనగపిండి, అది స్టవ్ మీద పెట్టుకుని ఆ షుగర్ సిరప్ మొత్తం కూడా అందులో వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఈ శనగపిండి మొత్తం కూడా ఆ విధంగా ఉండలు ఉండలుగా ఉంది కదా, అలా స్టవ్ మీద పెట్టుకుని కరిగించుకుంటే వెంటనే కరిగిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా షుగర్ సిరప్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ స్వీట్లో ఉండే వాటర్ మొత్తం కూడా బాగా డ్రై అయిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం వెనిలా ఎసెన్స్ని యాడ్ చేసుకున్నాను. యాలకుల పొడిని వేసుకున్నట్లయితే వెనిలా ఎసెన్స్ అవసరం లేదండి. మీరు రెండు వేసుకోవాలనుకుంటే కూడా వేసుకోవచ్చు, ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఈ స్వీట్లో. వెనిలా ఎసెన్స్ని వేసుకున్నాం కాబట్టి మొత్తం అంతా కూడా బాగా కలిసేట్టుగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చివరిగా నెయ్యిని యాడ్ చేసుకున్నాను. మీకు ఇష్టమైతే నెయ్యిని వేసుకోండి, లేదంటే ఆప్షనల్ మాత్రమే. లాస్ట్లో విధంగా నెయ్యిని వేసుకోవడం వల్ల స్వీట్ సాఫ్ట్గా ఉంటుంది కదా, సో అందుకోసం యాడ్ చేసుకున్నాను నేను.
ఈ స్వీట్లో ఉండే వాటర్ మొత్తం కూడా బాగా డ్రై అయిపోయి గట్టిగా అయిపోవాలన్నమాట. అప్పుడే మనకి కట్స్గా కూడా వస్తుంది. ఈ స్వీట్ బాగా పలుచగా ఉండి జారుగా ఉన్నట్లయితే మనకి కట్స్గా రాదు కదా. సో అందుకోసం బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట డ్రై అయిపోయేంత వరకు. ఇప్పుడు ఇది దగ్గర పడిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని అందులో ఆయిల్ యాడ్ చేసుకుని మొత్తం అంతా కూడా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. అలా ప్లేట్కి ఆయిల్ అప్లై చేయడం వల్ల స్వీట్ వెంటనే ఊడొచ్చేస్తుంది కదా, సో అందుకోసం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని వేసుకుంటున్నాను. వాటర్ మిలన్ సీడ్స్ అలాగే బాదం పప్పును వేసుకున్నాను. ఆ స్వీట్ అంతా కూడా ప్లేట్లోకి వేసుకుని బాగా లేవల్ చేసుకోవాలి. మీరు ఇంకా డ్రై ఫ్రూట్స్ ఏమైనా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చండి. కిస్మిస్, జీడిపప్పు అలాగే ఏమైనా వేసుకోవచ్చు. ఆ స్వీట్ మొత్తాన్ని కూడా ఆ విధంగా గట్టితో లేవల్ చేసుకుని నైఫ్ తీసుకుని సైడ్స్ అడ్జస్ట్ మొత్తాన్ని కూడా లేవల్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ ప్లేట్ నుంచి మరొక ప్లేట్కి టర్న్ చేసుకుని తీసుకోవాలి ఆ స్వీట్ని. మనం డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకున్నాం కదా, సో పైకి వచ్చి బాగుంటుంది అనమాట చూడటానికి కూడా స్వీట్. చూసారు కదా స్వీట్ విడిపోకుండా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఈ స్వీట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలాగే కట్ చేసుకోవాలని ఏం లేదు, డైమండ్ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు. అలా కట్ చేసుకోవడం వల్ల మనకి స్వీట్ షాప్ నుంచి కొని తెచ్చినట్టే ఉంటుంది కదా స్వీట్. చూసారు కదా తక్కువ టైంలో ఎంతో టేస్టీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో స్వీట్ రెడీ అయిపోయిందో. ఈ టేస్టీ స్వీట్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కింద కామెంట్స్లో మెన్షన్ చేయండి. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.